ఇదైతే ట్యాన్ లిక్విడ్ అండి. డైలీ నెక్ దగ్గర నుంచి లెగ్స్ దాకా 2 టైమ్స్ అనమాట. ఫేస్కి అయితే ఒకసారి, ఉదయమా మధ్యాహ్నమా రాత్రి ఎప్పుడైనా పర్లేదు. జెంట్స్ లేడీస్ ఎవరైనా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ట్యాన్ పోవటానికి ఇది. డ్రై అయిపోయిందా? బాడీ లోషన్ కూడా ఉంటదండి, మాయిశ్చరైజింగ్ కింద ఉంటది అనమాట. ఇదైతే ట్యాన్ అంతా పోతుంది.
చాలా డ్రై ఉంది. స్కిన్ ఇంప్రూవ్మెంట్ కూడా కావాలి, వైట్ స్కిన్.
అదిగోండి, ఈ చేతికి ఈ చేతికి ఒకసారి చూడండి.
పేరుకుపోయింది.
లేదంటే వెంటనే వచ్చేస్తుంది. డైలీ తీసుకుంటూ ఉంటే గానీ రాదనమాట. పేరిగిపోయిందంత పై పైంది అనుకోండి, ఏ రోజుకి ఆ రోజు వచ్చేస్తుంది. ఇంకా పర్మనెంట్గా అలా ఉండిపోయింది అనమాట మీకు కలర్. డైలీ క్లీన్ చేసుకుంటా ఉంటే మొత్తం అంతా నీట్గా పోయి స్కిన్ ఇది అవుతుంది. డీప్ నెక్ అమ్మా. మీరు face, hands, legs, deep neck మొత్తం అంతా క్లీన్ చేసేసుకోవచ్చు. మొత్తం మురికంతా వచ్చేస్తుంది. ఆ నెక్ అనేది క్లీన్ చేసుకోపోవడం వల్ల పురిపుడికాయలు అలా వచ్చేస్తాయండి. చాలా వచ్చింది చూసారా?
చాలా.
అది ఇదిగోండి చూడండి.
చెప్పండి.
డైలీ క్లీన్ చేసుకుంటే బాగుంటుంది రిజల్ట్ అనేది. ఏ టైం అయినా పర్లేదండి అది. ఓకేనా?